వైజాగ్లో వెంచర్ ఏదో వేశారు, చిన్నజీయర్ స్వామి ఇనాగరేషన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
నేను my homes ఏం జరిగిన TV9 వేస్తారు కదా, వాళ్ళ సొంత మేనేజ్మెంట్ కాబట్టి అందులో వేసుకొచ్చారు, పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో అతను వైజాగ్ డెవలప్మెంట్ కాన్సెప్ట్ది మాట్లాడుకొచ్చారు కానీ ఇక్కడికి వచ్చి ఎందుకు పెట్టట్లేదు?
హ్మ్.
బడా బడా పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వచ్చి పరిశ్రమలు ఎందుకు పెట్టట్లేదు అమరావతిలో?
హ్మ్.
బడా బడా రియల్ ఎస్టేట్ సంస్థలు వచ్చి ఇక్కడికి వచ్చి ఎందుకు తక్కువగా అమ్మట్లేదు? ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఆ కూకట్పల్లి అవతల అట్లాంటి చోట్ల, ఇదే మియాపూర్ ఇట్లాంటి చోట్ల 50 లక్షలు 60 లక్షల్లో ఫ్లాట్లు దొరుకుతున్నాయి, డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు.
హ్మ్. హ్మ్. చందానగర్. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ 1.5 కోటి 2 కోట్ల రూపాయలు చెప్పేస్తుంటే ఎవడు కొంటాడు?
హ్మ్. కోట్లు. కోట్లే. హ్మ్. అదే కదా!
ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పేద మధ్యతరగతి బతకడానికి అవకాశం ఇస్తే హైదరాబాద్ బాగుపడింది పేద మధ్యతరగతి వల్ల.
హ్మ్. హ్మ్.
బలిసినోళ్ళు ఆ తర్వాత నుంచి బలిశారు ఈ పేద మధ్యతరగతి యొక్క వనరుల్ని వాడుకుని.
హ్మ్. హ్మ్.
బలిసినోడు మరింత బలిసినోడు అయ్యాడు.
హ్మ్.
అంతేగాని పేద మధ్యతరగతి ఆంధ్రా నుంచి పోకపోతే హైదరాబాద్ వాళ్ళు thanks చెప్పాల్సింది ఆనాడు మన బెజవాడ రౌడీజ్ అని, ఆనాడు మన ఏరియాలో ఫ్యాక్షనిజం అని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ హింస తట్టుకోలేక కట్టుబట్టలు అనను కానీ ఉన్నయన్ని అమ్ముకుని తీసుకెళ్ళి ఆడ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక మాజీ మంత్రి గారు ఆయన ఏరాసు ప్రతాప్ రెడ్డి ఒకసారి ఆయన ఒకసారి చెప్పాడు, వాళ్ళ ఏరియాలో దగ్గర దగ్గర 100 ఎకరాలు 200 ఎకరాల ల్యాండ్
అవును. హ్మ్. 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 న్యాయశాఖ మంత్రిగా చేశాడాయన. హ్మ్. అక్కడ ఒక రాయలసీమ. హ్మ్.
అది మొత్తం అమ్మేసి ఆయన మన పంజాగుట్ట దగ్గర సాయిబాబా గుడి ఉంటుంది కదా, అక్కడ ఇల్లు కట్టించుకున్నాడు 2 కోట్లు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.